రావాలి. నేను ఒక్క ఆదివారం కూడా మిస్ కాకూడదు. నా భార్యను, నన్ను, నా భర్తను, నేను రక్షణ పొందుకున్నామయ్యా, బాప్తిసం తీసుకున్నాము తండ్రి, కుటుంబంగా నీ సన్నిధిలోకి రావాలి, మా పిల్లలతో పాటు మేము రావాలి. ఒక మంచి నిర్ణయం తీసుకురాదన్న, ఒక మంచి నిర్ణయం తీసుకురాక దేవుని సన్నిధిలో చేరాం. కష్టాలే క్రైస్తవుడు అయినందుకు బాధ అనుభవించాలన్నాడు. క్రైస్తవులుగా ఉన్న మనం, క్రీస్తునే రక్షకుడుగా ఆరాధిస్తున్న మనం, ఆయన ఎన్నో కష్టాలు పడ్డాడు అన్నయ్య, ఆయన ఎన్నో శ్రమలు అనుభవించాడు అన్నయ్య, ఎన్నో మాటలు పడ్డాడు అన్నయ్య. నువ్వు పడితే ఏముంది? ప్రేమ కరువైపోయిందేమో నీలో, ప్రేమ తక్కువైందేమో. ఇక నుంచి ప్రేమను పెంచుకోరా. కోపాన్ని సంపేయాలి, కోపాన్ని నీలో నుంచి సమాధి చేయాలి. నీ మాటలు కూడా బాగుండాలి. నీ వరుసకు నీకేమవుతున్నారో వారిని చెల్లాని పిలు, లేదంటే పేరు పెట్టి పిలు. అవే ఇవే రాయే పోయే ఇవి చావాలి, రాడా పోరా అరే ఇవి చావాలి అంటే ఎప్పుడైనా గమనించారా? చిన్న పిల్లలు మొదలుకొని పెద్దల వరకు పేరు పెట్టి పిలుస్తారు, లేదంటే తమ్ముడు అని పిలుస్తారు. అవి నీలో కనబడుతున్నాయా? అవి నీలో వినబడుతున్నాయా? బూతులు, బూతు మాటలు, డబుల్ మీనింగ్ మాటలు, ఇవన్నీ మనలో నుంచి తొలగాలి. ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు పరిశాన్ కావాలి. నీ మాట తీరు చూస్తున్నప్పుడు, నీ నడక తీరు చూస్తున్నప్పుడు, నీ బ్రతుకు చూస్తున్నప్పుడు, నీ భక్తిని చూస్తున్నప్పుడు నేను కూడా నీలా మారుతాను అని రావాలి, నిన్ను వెంబడించాలి. అంతటి గొప్ప భక్తి చేయాలన్నయ్య, అంతటి గొప్ప భక్తి చేయాలక్క. ఈ గ్రామాన్ని మార్చే అవసరం, ఈ గ్రామాన్ని మార్చే బాధ్యత నీ మీదనే పెట్టాడు. ఈ గ్రామంలో పాపములో జీవిస్తున్న ప్రతి ఒక్కరిని మార్చి మారు మనసు పొందే బాధ్యత నీ మీదనే పెట్టాడు. ఇవాళ మారావు, 10 సంవత్సరాలుగా ఈ రోజు వచ్చావు దేవుని వైపు, ఈ రోజు టికెట్ సంపాదించుకున్నావు. టికెట్ సంపాదించుకున్న నీవు, నీకు పని ఏంటో తెలుసా? ఇతరులను రక్షించాలి, ఇతరులను రక్షణ మార్గంలోకి నడిపించాలి, నీ భక్తి చూపించాలి, నీ పాత జీవితం చచ్చిపోవాలి.
మహాపరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, నీ పరిశుద్ధమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి కృతజ్ఞతలయ్యా. ఈ రాత్రి గత 3 రోజులు దేవా నీ సన్నిధిలో మా గుండెలు బాదుకుని ఏడ్చాం. మీ దాసులు చేసిన ప్రార్థన విన్నారు. 10 సంవత్సరాలు కష్టపడ్డ కష్టాన్ని చూశారు, కార్చిన కన్నీరును చూశారు. అనాథగా విడువను అన్నారయ్యా. ఒంటరి వాడే 1000 మంది అవుతారన్నావు తండ్రి. మమ్మల్ని ప్రేమించారు. మాలో బాప్తిసం లేకపోయినా, మారు మనసు లేకపోయినా నీ మందిరం కట్టామయ్యా. ఎక్కడ ఏమవుతారో అని ప్రతిరోజు అన్నయ్యల కొరకు అక్కల కొరకు ప్రార్థన చేశానయ్యా నీ దాసుడను. అందరిలో మారు మనసును కలిగించారు. అందరూ నీ వాక్యం అనే కాడి కింద ఉన్నారు. అందరూ బాప్తిసానికి తన జీవితాలను అప్పచెప్పుకున్నారయ్యా. తొలగిపోకుండా, పడిపోకుండా మరణం వరకు నమ్మకంగా జీవించటకునయ్యా నీ కృప దయచేయండి. ప్రతి ఆదివారం భక్తి కనబడాలయ్యా, ప్రతిరోజు భక్తి కనబడాలయ్యా. ఒక్కొక్కరి కుటుంబాలలో గొడవలు ఉన్నాయేమో, కుటుంబాలలో అసమాధానం ఉందేమో, భార్య భర్తలో సమాధానం లేదేమో నాయన. ఈ రాత్రి బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్కరితో నాయన కళ ద్వారా, దర్శనం ద్వారా వారితో మీరు మాట్లాడండి, సరిచేయండి నాయన. ఓర్పును దయచేయండి తండ్రి, సహనాన్ని దయచేయండి నాయన. నోరు కంట్రోల్లో పెట్టుకుంటాం నాయన, నీ కృప దయచేయండి. జీవ మరణములు నాలుక వశము అన్నావు నాయన. మా నాలుకను మేము జాగ్రత్త పరచుకోవడానికి, మా నడకను మేము జాగ్రత్త పరచుకోవడానికి, మా పడకను మేము జాగ్రత్త పరచుకోవడానికి, మా ఇరుగు పొరుగు వారితో అన్నయ్య, అక్క, బాబాయ్ అని పిలుచుకునే విధంగా నీ కృప దయచేయండి నాయన. మేము మారాలి. పసిబిడ్డలు లాంటి వారిది పరలోక రాజ్యం అన్నావయ్యా. పసిబిడ్డల్లో కుట్రలున్నాయి నాయన, పసిబిడ్డల్లో పగలున్నాయి నాయన, పసిబిడ్డల్లో క్రోధాలున్నాయి తండ్రి. మేము కూడా అలాగ మారాలని, అలాంటి మనసు మాకు దయచేయండి తండ్రి. మీ దాసులు పడిన కష్టం మీ బిడ్డలతో చెప్పుకున్నాను తండ్రి. గుండెల్లో భారం దిగినట్టుందయ్యా. ఇంత మాత్రమే కాదయ్యా, ఇంకా అనేకులను మార్చాలి. నీ దాసుడు ప్రవచించిన ప్రవచనం ప్రకారం నాయన ఈ మందిరము సరిపోకుండును గాక, ఈ మందిరము సరిపోకుండును గాక నాయన, అంతటి జన సమూహంతో నింపబడాలి. నీ వాక్యం చెప్పలేదే నాయన, నన్ను అడుగుము జనులను ఇస్తానన్నావు. 10 సంవత్సరాలుగా దేవా నీ పాదాలు పట్టుకుని బ్రతిమలాడాను నాయన. 10 మందిని ఇచ్చారు తండ్రి.
10 మంది 100 మంది అవుతురుగాక, 100 మంది ఇంకా అనేకులు అవుతురుగాక. నమ్మకంగా జీవించాలి తండ్రి. నమ్మకంగా నీ పరిచర్యలో మేము ఉండగలుగుటకు నాయన నీ కృప దయచేయండి. ఈ ఆరాధనలో పాలు పంచిన ప్రతి వారు నాయన వినబడిన మాటలు, నీ దాసుడు పడిన కష్టం విన్నారు. వారికి ఏమైనా కష్టాలు వచ్చినా వెనుకకు తిరగకుండా మా అయ్యగారే ఇన్ని కష్టాలు పడ్డారు కదా అని హృదయంలో వారి ఆలోచనలోకి తెచ్చి కష్టాన్ని చూసి వెనుదిరగక కష్టాన్ని చూసి ముందుకు సాగుటకు నాయన నీ కృప దయచేయనైనా. మేము బాప్తిసం తీసుకున్నామన్నటువంటి సంతోషంలో, మేము మారు మనసు పొందాము అన్నటువంటి సంతోషంలో విందు చేసుకున్నాం తండ్రి. చక్కని ఆహారాన్ని సిద్ధపరచుకున్నామయ్యా. ఆహారాన్ని పరిశుద్ధపరచండి, రుచికరంగా మార్చినైనా, అభివృద్ధి చేయనైనా ఆశీర్వదించయ్యా. నీ దాసుడైన నేను ఇంకా దూర ప్రాంతంలో బ్రతుకుతున్నానయ్యా. సంఘానికి దగ్గరుంటే ఆశీర్వాదమయ్యా. మార్గాలు తెరవా దేవా. మీరు సమర్థులు, శక్తి కలిగిన వారు తండ్రి. త్వరగా సంఘానికి దగ్గర ఉంటే దేవా సంఘం ఇంకా అభివృద్ధి చెందుతుంది, ఇంకా డెవలప్ అవుతుంది నాయన. ఇంకా ఎక్కువగా మాటలు వినేవాళ్ళు అవుతారు తండ్రి. దయతో దేవా నీ దాసుని యొక్క కన్నీరు తుడిచివాడా, కష్టాలు బాపువాడా, మీకు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రి సంఘముగా నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. బలహీనతలు తొలగించండి. అనారోగ్యం ఉంటే ఆరోగ్యం దయచేయనైనా. మీ దాసునికి మార్గాలు సిద్ధపరిచి సంపూర్ణమైన పరిచర్యలో ఉండుటకు నాయన నీ కృప దయచేయండి. అదేవిధంగా ఈ మాటలు లేక, ఇలా సంఘాలు లేక చీకటిలో బ్రతుకుతున్న గ్రామాలు ఎన్నో ఉన్నాయి తండ్రి. అయ్యా నేను వెళ్తాను తండ్రి. బలం ఉన్నప్పుడే, రెక్కలు గట్టిగున్నప్పుడే నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలని లోకం అంటదయ్యా. నా రెక్కలు గట్టిగున్నప్పుడే నాలుగు ఆత్మలను నీ ముందు పెట్టాలని, నాలుగు ఆత్మలను నీ సన్నిధిలోకి నడిపించాలని నా ఆశయ. ఆస్తులు అంతస్తులు వద్దు తండ్రి, ఆత్మల సంపాదన కావాలని ఒక గురి కలిగి ఉన్నానయ్యా, ఒక లక్ష్యం కలిగి ఉన్నాను తండ్రి. కనికరిస్తారని, కృప చూపిస్తారని మా ప్రార్థన ఆలకించండి. ఈ సన్నిధిలో నుంచి, ఈ స్థలంలో నుంచి వినబడుతున్న ప్రతి మాటకు మీరు జవాబు అనుగ్రహించి, కృప చూపించి సహాయం దయచేయమని తండ్రి. ఈ రాత్రి మా మీద కమ్మినది నాయన, పడుకునే పడకల చుట్టూ తండ్రి మీ పరిశుద్ధమైన అగ్ని కంచివేయండి. మరోమారు దేవా నీ పాదాల చెంత చేరి ప్రార్థన చేయుటకు దేవా నీ కృప చూపించమని యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన మనవులు సమర్పిస్తూ, బ్రతిమలాడుతూ, అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనందరికీ తోడు నీడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ఒకరికొకరు వందనాలు చెప్పుకోండి, ఒకరికొకరు చేయి కలుపుకోండి. దేవుడు మనల్ని అందరినీ దీవించును గాక.